Audio Jungle.
Express న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన దీన జాన బాంధవుడు, సమ సమాజ స్థాపనను భావితరాలకు నిత్యాస్ఫూర్తి ప్రదాతగా నిలిచిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం మారేపల్లి గ్రామంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో పాల్గొన్నవారు మనోహర్, చిన్నరాములు, మల్లేష్, ఉదయ్, మహేష్, పరశురాములు, భరత్, రాము, నాగరాజు, బాలు, సురేష్, గ్రామ పెద్దలు, యువకులు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.